పాపం ఆమె పరిస్థితి చూడుర్రి, ఇలా ఘోరాది ఘోరంగా అయిపోయింది.
ఈ క్రీమ్ పెట్టుకున్న వెంటనే ఏమైందో తెలియదు, మొత్తం
అయితే నీ వీడియోలు అన్న వరకు చేరినాయి, అన్న నీకు సాయం చేయడానికి వచ్చిండు.
ఊర్లో ఎవరు కూడా బంధువులు కూడా ఎవరు కాల్ చేయలే. నా వీడియోలు చూస్తున్నారు కానీ ఎవరు రెస్పాండ్ అవ్వట్లే. ఒకసారి మా ఇంట్లో చూసుకోండి, కిలో అర కిలో బియ్యం తప్పించి లేవు ఇంట్లో ఏమి.
అయ్యో, ఆమె డేని గట్టిగా బెటర్ చేద్దామని చెప్పేసి అన్న అయితే ఒక మిషన్ తీసుకొచ్చిండు. ఇప్పుడు చాలా బాధలు ఉంది కాబట్టి ఆమెనే గేమ్ ఆడాలి, ఆమె గెలుచుకున్న డబ్బులు ఆమెకైతే అన్న ఇవ్వడానికైతే ముందుకు వచ్చిండు అనమాట. వన్ తిప్పు.
వన్ నాతో అయినది నేను హెల్ప్ చేస్తున్నాను.
కానీ చాలా పెద్ద హెల్ప్ చేసి నాతో అయింది అంటున్నావు అన్న, చాలా గ్రేట్ అన్న నువ్వు.
ఏడు వేల రూపాయలు అయితే మీరు గెలుచుకున్నారమ్మా, అదైతే నేను ఇస్తున్నాను. దానివల్ల మీకు ఒక రైస్ బ్యాగ్ నేను ఇప్పిస్తాను, ఓకేనా?
ఈ ఏడు వేలు కాకుండా ఇంకొక రైస్ బ్యాగ్ కూడా నీ బాధ చూసి అన్న ఇంకో రైస్ బ్యాగ్ కూడా ఆయన ఇప్పిస్తా అని చెప్తున్నాడు.
రైస్ బ్యాగ్ ఎక్స్ట్రా.
ఖరాబ్ మా పిల్లలకి అన్నం ముద్ద ఎలా పెట్టగలను? ఇప్పుడు అడుక్కునే స్టేట్కి వచ్చిందంటే ఎందుకంటే
పోనీ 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 పోనీ.
చావన్నది జన్మకే అందము.
తప్పుగా మాత్రం మాట్లాడకండి. నా ఇద్దరు కొడుకులు పెంచుకోవడానికి కష్టపడి నేను చేస్తున్నా తప్పించి ఎవరిని ఉద్దేశించి కదా, ఎవరిని హింసించరు. మమ్మీ మమ్మీ టెన్షన్ తీసుకోవద్దు మమ్మీ, నువ్వు టెన్షన్ తీసుకుని నీకు ఏదైనా నాకు ఏమవుతుంది మమ్మీ, ఎంత ఏడ్చాడు తెలుసా?
పొంగే గంగతో గుండె తడిసిపోలే.
ఎవ్వరున్నా అమ్మ, అమ్మ లేని ప్రేమ ఎవ్వరు చూపెట్టలేరు. ఇది ఒకటి అర్థం చేసుకోండి.
Thanks uncle.
మీరు school So guys, మీరు చూస్తున్న ఇన్ఫ్లుయెన్సర్ ఏమనే అనమాట. ఈమె పేరు వచ్చేసి లోకల్ పిల్ల. గైస్ ఇక చూస్తున్నారు కదా, ఇగో ఈమెనే అనమాట లోకల్ పిల్ల. ఈమె మంచి మంచి స్టార్లతో సోషల్ మీడియాలో ఎవరైతే ట్రెండ్ ఉన్నారో వాళ్ళందరితో వీడియోలు చేసింది. పాపం ఆమె పరిస్థితి చూడుర్రి, ఇలా ఘోరాది ఘోరంగా అయిపోయింది. తినడానికి తిండి కూడా లేదని చెప్పేసి మాకు తెలిసింది. అంటే మాకు ఆమె చెప్పుకోలేదు, ఆమెతో ఉన్న సన్నిహితులు వాళ్ళు వీళ్ళు చెప్పి వాళ్ళకి ఫోన్ చేసి ఇంట్లో పిల్లల పరిస్థితి వేరే రకంగా ఉందని చెప్పేసి అడిగిందనమాట. అడిగిందని మాకు తెలిసింది. దానికోసమే నేను అన్నని, అన్న కొంచెం హెల్ప్ చేయన్న నీ తరపు నుంచి అంటే అన్న ముందుకు వచ్చిండు.
అమ్మ, నీకు అసలు ఏం జరిగిందమ్మా?
ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు అది అక్కడ మేకప్ వేసారు. మేకప్ వేస్తే నేనేం చేసి బయట దగ్గరికి వెళ్ళి మేకప్ ఎలా వేసారు, మొత్తం బ్లాక్ అయిపోయింది, కొంచెం ఏదైనా క్రీమ్ ఏమంటే ఈ క్రీమ్ ఇచ్చారు. ఈ క్రీమ్ పెట్టుకున్న వెంటనే ఏమైందో తెలియదు, మొత్తం ఫ్యూచర్ పాడైపోతుంది. నేను అబ్బాయిని కేసు కూడా ఏం పెట్టలేదు, ఎందుకంటే చిన్నపిల్లడు కదా అనేసి. అది
అసలు ఇంత బక్క ఎందుకైనా అసలు దీని కారణం ఏంది?
ఇండెసన్స్ మెడిసిన్స్ చాలా ఈ ఇండెసన్లో అది
ఆహా, అవి వాడుతున్నావా?
వాడుతున్న నరం ఇండెసన్స్.
సరే సరే, కానీ అసలు ఇప్పుడు ఆ ముఖము అట్లా అయిపోయింది, నీకు ఎవరు సహాయం చేయడానికి రాలేదా?
ఎవరు రాలే, బస్సు మాస్టర్ తప్పించి ఎవరు రాలే. బస్సు మాస్టర్ ఇంకా ఒక ఆమె ఒక ఆమె వచ్చింది, పొద్దున్నే పంపించింది, పర్లేదు.
మరి ఎందుకు అట్లా వణుకుతున్నావు? నువ్వు హాస్పిటల్ చూపించుకుంటలేవా?
చూపించుకుంటున్నా చూపించుకుంటున్నా కానీ ఓన్లీ పది రోజులకే మెడిసిన్ తెచ్చుకున్నా. ఒక రోజుకొచ్చి మెడిసిన్స్ నె నెలకొచ్చి మినిమం నాలుగు వేలు ఐదు వేలు దాకా.
ఎన్ని ఎన్ని నెలలు బెడ్ రెస్ట్ అని చెప్పారు?
మూడు నాలుగు నెలలు ఇంట్లోనే కూర్చోవాలన్నారు. ఎందుకంటే రెంట్.
ఇది ఓన్ హౌసా రెంటా? రెంటు. పిల్లలు స్కూల్ పోతున్నారా?
వెళ్తున్నారు, వీళ్ళు వెళ్తలేదు, నాకు బాగుంటలేదని చెప్పి ఇంట్లోనే ఉంటా.
మరి ఇంట్లోనే ఉంటారా? అయితే మరి ఇన్ని రోజులు నువ్వు ఈ మూలకు పడ్డావు, ఎవరు సేవలు చేస్తున్నారమ్మా నీకు?
వీళ్ళ పిల్లలే, ఇంకెవరు రాలే, అన్నదమ్ములు కూడా ఎవరు. హస్బెండ్ వదిలేసి మినిమం నైన్ ఇయర్స్ అవుతుంది. ఇంక పిల్లలే, ఊర్లో ఎవరు కూడా బంధువులు కూడా ఎవరు కాల్ చేయలే. నా వీడియోలు చూస్తున్నారు కానీ ఎవరు రెస్పాండ్ అవ్వట్లే. ఆల్రెడీ వీడియో చూస్తున్నారు, ఒక్క ఫోన్ సాయం చెప్పిన ఒక్క ఫోన్ అయినా చెయ్యాలి కదా. నేను బాగున్నప్పుడు మీకు తెలిసిందే, అందరికీ నేను చూసుకున్నా. చాలామందికి ఇలాగే ఎవరికైనా యాక్సిడెంట్లు అయినా ఎవరికైనా హాస్పిటల్కి వెళ్ళి ఇలా చేయకండి అలా చేయకండి, అలాగే నేను మీకు అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు నేను హెల్ప్ చేయమని ఎలా అడగ, వాళ్ళు అర్థం చేసుకోవాలి కదా. ఇప్పుడు మా ఇంట్లో మీరు సడన్గా వచ్చారు కదా, వచ్చినట్టు కూడా నాకు తెలీదు. ఒకసారి మా ఇంట్లో చూసుకోండి, కిలో అర కిలో బియ్యం తప్పించి లేవు ఇంట్లో ఏమి.
అయ్యో సరే, బాధపడకు బాధపడకమ్మా. ఇక నీ డే ఈరోజు నీ డే బెటర్ చేయడానికి అన్న వచ్చిండు.
ఇప్పుడు అత్తింటి వారు కానీ పుట్టింటి నుంచి కానీ రూపాయి లేకుండా ఈ తెలంగాణ కొత్త ఈ తెలంగాణ జనమే నన్ను ఆదరించి అభిమానించారు. సిమెంట్ పని తాపి పని వాటిలో మనకి ఈయన బావచ్చు తాపి ఆడికి వెళ్ళి అడిగితే కూడా చెప్తారు, ఇలా కష్టపడ్డా నా చిన్న కొడుకు చిరిగిపోయినప్పుడు కూడా నాకు నేను నా కష్టం ఎవడే నాకు ఒక రూపాయి ఇచ్చేలా. కానీ అప్పుడు ఇప్పుడు కూడా సోషల్ మీడియా నాకు హెల్ప్ చేసింది నిజంగా. వాళ్ళు నాకు దేవతలు, వాళ్ళు బంధువులు, నా ఫ్రెండ్స్ అర్థం చేసుకుని మీ దాకా తీసుకొచ్చిన నా ఫ్రెండ్స్.
ఇంకా చెప్పాలంటే ఇక్కడికి వచ్చిన కాడి నుంచి బసిరి మేస్టారు. ఇంకా గుర్తుంది అన్న కూడా మా ఈయన కూడా ఒక ఎంతగానో త్రీ థౌజండ్ ఎంతో నాకు ఫోన్పే చేశారు. మళ్ళీ క్యా వీళ్ళ చేత మనీ పంపించారు నాకు. మీరు ఇచ్చిన డబ్బులతోటి కుంట్లో తెచ్చుకుని హాస్పిటల్కి వెళ్ళి చూపించుకున్నా.
అది కాదమ్మా, అయితే ఇప్పుడు నీకు సోషల్ మీడియాలో చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, వెల్ విషర్స్ ఉన్నారు. ఎవరైనా ఏమన్నా మేము ముందు ఉంటామని చెప్పేసి ఎవరైనా అంటున్నారా?
ఎవరు అనలేదు, ఎవరు ఒక్కరు కూడా అనలేదు. బస్సు మేస్టర్ తప్పించి ఏ ఒక్కరు రాలేదు ఇప్పుడు వచ్చి నా దగ్గర రాలేదు, కాల్ కూడా చేయలేదు లాస్ట్కి.
మరి అటువంటి ఫ్రెండ్షిప్ నీకు అవసరమా మరి?
నేను అందుకే మొన్న తాగడం తిరగడం ఇవన్నీ కాదు, ఇల్లుంటేటప్పుడు ఎవరు వస్తే వాళ్ళ ఫ్రెండ్స్ అని చెప్పి ఒక వీడియో పెట్టాక మీరు రెస్పాండ్ అయ్యారు అప్పుడే.
అంటే నేను బయట ఉన్నప్పుడు చూడలేదు. అయితే నీ వీడియోలో అన్న వరకు చేరినాయి, అన్న నీకు సాయం చేయడానికి వచ్చిండు.
నేను చూశాను వీడియో చూశాను, అందుకని సాయం చేద్దామని వచ్చాను.
చాలా thanks అండి.
మాట్లాడన్నా, నువ్వు మాట్లాడు రెండు నిమిషాలు. అసలు ఏమైంది ఏం కథ అని అడుగు.
హాస్పిటల్కి వెళ్ళారా మీరేమన్నా?
వెళ్ళినండి, వెళ్ళిన హాస్పిటల్కి వెళ్ళినా మేము ట్రీట్మెంట్ చేస్తుంది.
వెళ్ళారా?
ఇప్పుడు అయితే లేదు, ఊరికి వెళ్ళింది ఆమె. వచ్చాక మళ్ళీ మీకు ఎంతగా ఎక్కువ అయితే కనుక ఏమైనా హాస్పిటల్కి వెళ్ళండి, లేకపోతే నేను వచ్చాకైనా చూస్తాను అంటుంది.
మళ్ళీ తక్కువ అయిపోతుంది అంటున్నా ట్రీట్మెంట్.
అంటే కొంచెం ఇది స్క్రీన్ కంటే వెళ్ళిందట, లోపలికి వెళ్ళిందంట. అవి మనకి ఇది ఉంటుంది కదా, అది ఏదో ఇండక్షన్ అంటారు, ఇండక్షన్ నాకు తెలియదు, రావట్లేదు,
ఇంగ్లీష్
సరే కానీ అసలు ఎందుకు ఎందుకు కొనుక్కుతున్నావు అట్లా?
నాకు తెలియదు.
మీరు షేక్ అయిపోతారు బాగా.
ఈ ఇండక్షన్స్కి
అదే లిలీస్ ఇచ్చారేమో, రోజు గ్లూకోజ్లు ఎక్కుతున్నాయి.
కూడా ఎక్స్పైర్ అయిందంట. నన్ను డాక్టర్ గారు చూపిస్తే ఇది ఎక్స్పైర్ అయిందమ్మా ఎందుకు వాడారమ్మా తిడుతున్నారు. ఇది ఎక్స్పైర్ అయిందో లేదో నాకు తెలీదు.
ఇదే దీని మీద డేట్ కూడా లేదు.
తను ఒకసారి చూడు,
ఇది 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 ఆల్రెడీ అయిపోయింది.
భర్త లేకపోతే హైదరాబాద్లో పరిస్థితులు ఎట్లుంటాయో మీరు కూడా కొంచెం జాగ్రత్తగా ఇటువంటి క్రీములు కానీ ఎటువంటి పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా జాగ్రత్తగా ఉండాలి. ఇగో ఇద్దరు పిల్లల్ని వేసుకొని ఈమె తొమ్మిది సంవత్సరాల నుంచి భర్త లేకుండా ఈమె సంసారాన్ని సాగదీస్తుంది అంటే ఫస్ట్ ఆమెకు హ్యాట్సాప్ చెప్పాలి. ఈ యొక్క ఈమెకు కొంచెము ఆర్థికంగా ఏదైనా సహాయం చేద్దామని చెప్పేసి అన్నను ఒక్కటే మాట్లాడినా, అన్న మనం ఎంతోమందికి నువ్వు చేస్తున్నావు, ఒక ఇన్ఫ్లుయెన్సర్ అన్న. ఇటువంటి వాళ్ళు అంటే గరీబ్ ఇన్ఫ్లుయెన్సర్లు చాలామంది ఉన్నారు. చేతిలో ఫోన్ ఉంటే వీడియోలు తీసి పోస్ట్ చేసిన తర్వాత వాళ్ళు వాళ్ళకి తెలియకుండా వాళ్ళే స్టార్లు అయిన స్టార్లు చాలామంది ఉన్నారు. వాళ్ళకు కూడా పరిస్థితి మంచిగా లేని టైంలో మనం ఆదుకోవాలన్నా కొంచెము వాళ్ళకు కూడా హెల్ప్ చేసినట్టు అవుతుంది. మనం కూడా మనకు కూడా ఒక దేవుడు అనేది వెనక నుంచి మనకి నెట్టి ఇంకా పది మందికి హెల్ప్ చేస్తాడు అని అన్నతో ఒక చిన్న మాట చెప్తే అన్న అయితే ముందుకు వచ్చింది అనమాట. అందుకే ఏడుస్తూ బాధపడకమ్మా ఈరోజు నిన్ను.
అయితే
నేను మీకు తెలియని విషయం ఏంటి చెప్పనా, ఇంక నాకు సెట్ కాకపోతే మొత్తం పిల్లలతో పాటు వెళ్ళిపోదాం అనుకున్నాను తెలుసా. ఎందుకంటే నేను ఇంక నేను ఎలా చెప్పనా, మాకు ఖరాబ్ అయిపోయింది, షూటింగ్ లేదు, ఉన్న అన్నీ పోయినాయి. ఇంటర్ ఒక ఈవెంట్ వచ్చింది, ఆ ఈవెంట్ కూడా ఈ పేస్ బాగాలేదని చెప్పి వెనక్కి వెళ్ళిపోయింది.
ఏం కాదు,
మొత్తం అన్నీ వెనక్కి వెళ్ళిపోయింది. ఆ పేస్తో నేను బతుకుతా, అదే నా పేస్ ఖరాబ్ అయింది, నా పిల్లలకి అన్నం ముద్ద ఎలా పెట్టగలను. ఇప్పుడు అడుక్కునే స్టేట్కి వచ్చిందంటే ఎందుకంటే
పోనీ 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 పోనీ.
చావన్నది జన్మకే అందము.
ఏడో కొంచెం బాధపడకమ్మా, బాధపడకు.
పోనీ బాధపడకు, పోనీ ఏడోకి ఏడోకి ఏడోకి.
ఇగో నీ ఇప్పుడు నీ ఈరోజు ఇగో గుర్తుపెట్టుకో అమ్మా, ఈరోజు నీకు ఈ పరిస్థితి రావడానికి కారణము
ఏడవకు.
ఫేస్ కట్ నొప్పులు వేస్తుందేమో
బాధపడకు, బాధపడకు, టెన్షన్ పడకు. ఈరోజు అయితే నీ బెటర్, నీ డేని బెటర్ చేయడానికి అన్న వచ్చిండమ్మా. నువ్వు నువ్వు టెన్షన్ పడితే ఎట్లా చెప్పు, ఏమవుతుంది మళ్ళీ ఇటు చెంపకాడ చేయబెట్టుకుంటున్నావు?
మండుతూ పెయిన్ వస్తుంది, తట్టుకోలేకపోతున్నా.
ఇట్లా చేయబె. ఓకే సరే, మీరు ఏడవకండి ఏడవకండి.
ఏడవకు ఏడవకమ్మా
మీరు ఏడిస్తే
అన్నం
ఈరోజు.
దానివల్ల
ఉప్మా తెచ్చాడు, మీరు ఇచ్చిన డబ్బులు ఉప్మా నాకు తెచ్చితే అది తింటా కూడా.
నొప్పి వస్తుందేమో.
ఆహా, నొప్పులు అవుతున్నాయా?
ఓకే ఓకే,
ఆ రోజు నైటు పట్టుకునేవాడు ఎన్ని కుదిరితే అన్ని పామేడలే. మమ్మీ మమ్మీ టెన్షన్ తీసుకోవద్దు మమ్మీ, నువ్వు టెన్షన్ తీసుకుని నీకు ఏదైనా నాకు ఏమవుతుంది మమ్మీ, ఎంత ఏడ్చాడు తెలుసా
పొంగే గంగతో గుండె తడిసిపోలే.
అలా ఏడవకు ఏడవకమ్మా, ఏడిస్తే మళ్ళా
నా కొడుకు. నాకు అడు అడు చిన్న పిల్లాడు ఇంత,
కాదమ్మా, నువ్వు అంటే టెన్షన్ పడకు, మళ్ళీ ఆ టెన్షన్లా ఏదైనా అవుతుంది, మళ్ళీ ఏదైనా అవుతుందమ్మా, అట్లా టెన్షన్ పడకు సరేనా?
టెన్షన్ పడకు, మళ్ళీ ఏదైనా అవుతుంది. టెన్షన్ టెన్షన్ పడకు, టెన్షన్ పడకు. నీ డే నీ డేని బెటర్ చేద్దాం ఈరోజు.
దేవుడు ఉన్నాడు,
నీకు ఏదైనా అయితే మా పరిస్థితి ఏంటి?
ఇక్కడ
దేవుడు ఉన్నాడమ్మా, చూసుకుంటాడమ్మా, టెన్షన్
నాకు అత్తమామల నుంచి కానీ ఏం లేదు, తల్లిదండ్రుల నుంచి కూడా ఏం లేదు, అన్నదమ్ముల నుంచి కూడా ఒక్క రూపాయి లేదు, ఏం లేదు.
కరెక్టే
కరోనా టైంలో కూడా ఎవడో పెట్టి ఫోన్ కూడా చేయ, కానీ ఇప్పుడు కూడా ఎవరు
చేస్తాడమ్మా, అందరు హెల్ప్ చేస్తారు కానీ చూ
క్రీమ్ గురించి మాత్రం ఎవరు వాడకుండా చేయండి ప్లీజ్. ఈ క్రీమ్
సరే, ఇది నేను
ఇక సన్ స్క్రీన్ ఇగో
మాత్రం
పెట్టిస్తాను.
గాయస్, సన్ స్క్రీన్ క్రీమ్ వాడి ఇగో ఈమె ముఖం మీ స్క్రీన్ మీద వేస్తాం చూడుర్రి.
ఇలాంటి
మొత్తం ఎట్లా అయిందంటే ఎంత అందంగా ఉన్న అమ్మాయి
మొఖం ఒకటే పాడవలేదండి, మొత్తం
శరీరం మొత్తం
అయిపోయింది.
ఎంతో అందంగా ఉన్న అమ్మాయి ఈరోజు బొందలకెళ్ళి లేచిన పీనుగ అట్లా అయిపోయింది పాపము. ఏం కావాలి చెప్పు, ఏం కావాలనుకుంటున్నావు?
ఏదన్నా మీ ఇష్టం అంతే,
అంతే అంటావా? అయితే నువ్వు ఎంత వెయ్యి రూపాయలు ఇస్తే చాలా నీకు?
మీ ఇష్టం అండి అది,
వెయ్యి రూపాయలు ఇస్తే సంతోషం కదా.
మీ ఇష్టం ఎంత ఇచ్చిన.
సరేనా గాయస్, చూస్తారు కదా, ఆమె వెయ్యి రూపాయలు ఇచ్చినా ఐదు వందలు ఇచ్చినా సంతోషం. ఆమె మీరు ఎంతనా ఇయ్యరు అంటుంది. ఆమెని వెయ్యి రూపాయలు వస్తే చాలా అనుకునే ఆమెకి ఆమె డేని గట్టిగా బెటర్ చేద్దామని చెప్పేసి అన్న అయితే ఒక మిషన్ తీసుకొచ్చిండు, స్పిన్నింగ్ మిషన్ అనమాట. ఆమె చేతులతో తిప్పిద్దాము. దాంట్లో నాలుగు వేల రూపాయల నుంచి పదివేల వరకు అయితే ఉన్నాయి. ఆమె ఎంత గెలుచుకుంటుందో ఆమెనే గేమ్ ఆడి, ఇప్పుడు చాలా బాధలు ఉంది కాబట్టి ఆమెనే గేమ్ ఆడాలి. ఆమె గెలుచుకున్న డబ్బులు ఆమెకైతే అన్న ఇవ్వడానికైతే ముందుకు వచ్చిండు అనమాట.
అయితే ఫైవ్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ దాకా అమౌంట్ ఉంది.
నా కొడుకుని చేయమని నాకు పెయిన్ వస్తుంది
వేల నుంచి పదివేల రూపాయల వరకు అయితే ఉన్నాయన్నమాట. ఆమె డేని బెటర్ చేస్తున్నాము. వన్ తిప్పు చూద్దాం గాయస్, ఆమె ఎన్ని డబ్బులు గెలుచుకుంటుందో ఏమో.
వన్ వస్తుంది,
పదివేలు రావాలని అయితే నేను దేవుని కోరుకుంటున్నా. ఏడు వేల రూపాయలు అయితే ఆమె గెలుచు ఏడు వేల రూపాయలు అయితే ఆమె గెలుచుకుందనమాట.
సెవెన్ థౌజండ్ వచ్చిందండి.
సంతోషం అమ్మ.
చాలా.
ఇప్పుడు ఒక్క రూపాయి ఇచ్చినా అది.
అంతేనా?
మేము అనుకున్నాం, మేము టెన్ థౌసండ్ దాకా పెట్టాము మీకు, టెన్ థౌసండ్ దాకా పెట్టాము మీకు ఇవ్వాలని మేము, కానీ మీకు సెవెన్ థౌసండ్ వచ్చింది.
పది పదివేల వరకు పెట్టి అన్న చెప్పన్నా.
Thanks అండి చాలా.
అయితే ఈమె గురించి ఇంకొకటి కూడా చెప్పాలి. అసలు ఆమె పద్నాలుగు తారీఖు, మొన్న పద్నాలుగు తారీఖు కాశీ ప్రోగ్రామ్ ఉండే ఆమెది. మీరు ఆమె రీల్స్ కూడా చూడొచ్చు, లోకల్ పిల్ల అనే రీల్స్ ఉంటాయి ఆమె. ఆమె పోయిన సంవత్సరము పవన్ కళ్యాణ్ గారు గెలవాలి అని చెప్పేసి కాశీలో పోయి పూజలు పుణ్యకార్యాలు చేసిన ఈమె పద్నాలుగు తారీఖు రిజర్వేషన్ చేయించుకుంది. ఆమె వాళ్ళ పెద్ద కొడుకుకి, ఒక నిమిషం, ఆమెకు ఆమె పెద్ద కొడుకు రిజర్వేషన్ చేయించుకుంది.
ఫ్లెక్సీ నాన్న
ఆమె పొయ్యే రెండు రోజుల ముందే ఆమె ముఖమంతా ఖరాబ్ అయిపోయేసరికి ఆమె కాశీ ప్రోగ్రామ్ కూడా క్యాన్సిల్ చేసుకుంది. ఆమె ఫ్లెక్సీ కూడా చేయించుకుంది. ఫ్లెక్సీ ఏదమ్మా?
ఉంది, ఎక్కడ పెట్టారండి పిల్లలు?
అయితే పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే మేము వస్తాము కాశీలో మళ్ళీ పూజ చేపిస్తా అని అనుకొని ఫ్లెక్సీ కూడా తయారు చేయించుకొని టికెట్లు కూడా బుక్ చేసుకున్న తర్వాత పాపం ఆమె పరిస్థితి ఇట్లా అయిపోయింది. ఏం బాధపడకమ్మా, నీ రోజైతే నీ ఈ రోజు అయితే చాలా బెటర్ అయిందని అయితే మేమందరం అనుకుంటున్నాము. నీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది. ఆపదలో ఉన్నప్పుడు వచ్చినప్పుడు దే ఆ శివుడితో సమానం. నాకు చాలా హ్యాపీగా ఉంది. Thanks అండి చాలా. మీకు మీ పిల్లలు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి జీవితాంతం. ఇంకా ఆ దేవుడు ఎప్పుడు ఆరోగ్య భోగభాగ్యాలతో ఉండాలి.
గాయస్ ఏంటంటే ఈమె ఇప్పుడు చాలా మటుకు ఏమంటారు అంటే ఈమె తింగిరి వీడియోలు చేసింది, ఆ డ్యాన్సులు ఆడింది, ఈ డ్యాన్సులు ఆడింది, ఆడ చేసింది ఈడ చేసింది అంటారు. కానీ ఆమె చిల్లర పనులు చేయలేదు, చిల్లర శాతాలు చేయలేదు. కాకపోతే వీడియోలు చేసింది. ఆమె ఏ వీడియోలు చేసినా ఆమె పిల్లల పొట్ట నింపడం కోసమే చేసింది తప్ప ఇంకా వేరే ఉద్దేశం కాదు. ఆమె వృత్తి ఏంది? ఆమె ఈవెంట్లల్లో డ్యాన్సులు ఆడడం ఆమె వృత్తి, షోలలోకి పోవడము, సినిమా షూటింగ్లలో పోవడము, వాళ్ళు వాళ్ళు ఇచ్చిన పదిహేను వందలు వెయ్యి రూపాయలు తీసుకొచ్చి పిల్లలను సాదుకోవడం ఆమె వృత్తి ధర్మం కాబట్టి ఆమె చేసింది. కానీ ఆ పిచ్చి పిచ్చి వీడియోలు పెట్టి నీకేం తక్కువ, అదేమైంది ఇదేమైంది అని మాత్రం కామెంట్లు పెట్టి బాధ పెట్టకూరి గాయస్. ఏమంటావు అన్న?
అంతే, కరెక్టే.
ఎవరు పొట్ట తిప్పలు వాళ్ళే.
ఎవరు ఎవరు వీడియోలు వాళ్ళకి అది.
అండి మా బాధ ఏంటి మీరు చూడకపోయినా పర్లేదు, కానీ తప్పుగా మాత్రం మాట్లాడకండి. నా ఇద్దరు కొడుకులు పెంచుకోవడానికి కష్టపడి నేను చేస్తున్నా తప్పించి ఎవరిని ఉద్దేశించి కదా, ఎవరిని హింసించరు.
సో గాయస్ ఇగో ఈ రోజు అయితే స్పిన్ గేమ్ ఆమెతో ఆడిపించినాము. ఆమె బాధలు, ఆమెకు ఉన్న కష్టాలన్నీ తెలుసుకొని మా వంతు సాయంగా నేనున్నా అని చెప్పేసి వేనన్న అయితే మన ముందుకు రావడానికి మన ముందుకు అయితే వచ్చేసింది అనమాట. అన్న నీకు ఎట్లా అనిపిస్తుంది అన్న?
ఇక ఆపద ఉన్నారు కదా, మనం హెల్ప్ చేద్దాం నా వల్ల అని చెప్పేసి ఏదో నాతో నాతోనైనది నేను హెల్ప్ చేస్తున్నాను.
కానీ చాలా పెద్ద హెల్ప్ చేసి నాతో అయింది అంటున్నావు అన్న, చాలా గ్రేట్ అన్న నువ్వు, చాలా అంటే చాలా గ్రేట్ అన్న. నాకైతే చాలా మంచిగా అనిపిస్తాడు వేనన్న. ఇది నేను అన్నతో చేయించుడు, ఇది రెండో హెల్ప్ అనమాట. ఫస్ట్ది అయితే ఏదో వీడియో అయితే తీసినాం, అది కూడా వేనన్న ఛానల్లోనే వస్తుంది చూడుర్రి. ఇగో
ఓకే, మీరైతే ఏడు వేల రూపాయలు అయితే మీరు గెలుచుకున్నారమ్మా, అదైతే నేను ఇస్తున్నాను. దానివల్ల మీకు ఒక రైస్ బ్యాగ్ నేను ఇప్పిస్తాను, ఓకేనా?
ఈ ఏడు వేలు కాకుండా ఇంకొక రైస్ బ్యాగ్ కూడా నీ బాధ చూసి అన్న ఇంకో రైస్ బ్యాగ్ కూడా ఆయన ఇప్పిస్తా అని చెప్తున్నాడు.
రైస్ బ్యాగ్ ఎక్స్ట్రా
Thanks అండి.
ఓకే అమ్మ, అమ్మ, అమ్మ వద్దు, అంత పని వద్దు, నేనే మీకు కాలు మొక్కుతా కానీ వద్దు.
అట్లా అట్లా చేయొద్దు.
ఆడపిల్లను
సరే, మీ ఇప్పుడు మీకు అన్న హెల్పింగ్ చేస్తుండు, మీకు ఎట్లా అనిపిస్తుంది అన్న?
చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషంగా ఉందా? మీరు కూడా మీ మమ్మీని ఇబ్బంది పెట్టకుండా మంచిగా చూసుకోర్రి.
మంచిగా చూసుకున్నాను.
Thanks చెప్పినాను.
Thank.
సర్లే నాన్న, చిన్న
ఎట్లా అనిపిస్తుంది అన్న?
చాలా సంతోషంగా ఉంది హెల్ప్ చేయడం. Thanks uncle.
మీరు స్కూల్ స్కూల్కి వెళ్తలేరా మీరు?
మమ్మీకి మేము మేము స్కూల్కి వెళ్ళిపోతే మమ్మీని చూసుకొని ఇంట్లో ఎవరు ఉండరు కదా, అందుకని ఇంట్లో ఉంటున్నాం. మళ్ళీ మేము లేకపోతే మమ్మీ నొప్పి కోర్చుకోలేక అరిచేస్తుంది గట్టిగా. మొన్న అయితే చచ్చిపోతానని కూడా ఫుల్గా ఏడ్చింది.
అయ్యో,
అమ్మా ఇద్దరు పిల్లలు ఉన్నారు, అలాంటి డిసిషనే తీసుకోవద్దు నువ్వు.
మళ్ళీ నిన్నేమో నిన్న కాదు మొన్న బాత్రూంలో జారి పడిపోయింది.
మీకు తెలియదండి, నేను బాత్రూంలో పడిపోతే
బాత్రూంలో జారి పడిపోయిందా?
అవునులే,
ఎప్పుడు ఫోన్ చేసాను, తను దీనికి కూడా చేస్తే కూడా ఇది కూడా పాపం ఏదో ఇదిలో ఉండి తన డిస్ప్రెషన్లో ఉండి తను కూడా ఫోన్లు ఇచ్చారు. తర్వాత చేసింది. బాత్రూంలో పడిపోయినా వీళ్ళు వచ్చి నన్ను ఇక్కడ తీసుకొచ్చి పడుకోబెట్టారు. నేను ఆ రోజు కూడా వెళ్ళిపోతాను అనుకున్నా, మొత్తం ఉన్నట్టు ఉండి చీకటి కమ్మేసి అట్లా పడిపోతున్నాను అంతే. బీపీ డౌన్ అయిపోతుంది, నరాలన్నీ పోట్లు వచ్చేస్తుంది, ఇండేస్తుంది, నువ్వు నరాలకి ఇండేస్తుంది, అసలు పెయిన్ చెప్పలేకపోతుంది.
మీ మీ ఇద్దరు పిల్లలు చూసుకుంటే నువ్వు ఉండాలి.
నువ్వు ఉండాలమ్మా.
కానీ నువ్వు ఆ మాట తీసుకున్నావు అనుకో, వాళ్ళ పిల్లలు ఎట్లా ఆగమైపోతారు.
నేను వాళ్ళు ఏమన్నానంటే ఊరికి వెళ్ళిపోండి రా, మా అయ్యళ్ళ ఇంటికి వెళ్ళిపోండి, నాకు అయిపోయింది, ఇంకా నేను ఇప్పటివరకు అది పెంచాను కదరా నన్ను, ఇంక నేను వెళ్ళలేను, నా అయిపోయింది నాకు.
తప్పు. అలాంటి అలాంటి డిసిషనే తీసుకోవద్దు నువ్వు. ఎవ్వరున్నా అమ్మ, అమ్మ లేని ప్రేమ ఎవ్వరు చూపెట్టలేరు. ఇది ఒకటి అర్థం చేసుకోండి.
సరే అమ్మా, చూస్తురుగా గాయస్, మీరు కూడా ఏమన్నా తోచినంత సహాయం చేయాలంటే లోకల్ పిల్ల అనే ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది.
అప్పుడు చూశాం కదా.
ఆమెకు ఇక మీరు మీ ఇష్టం, మీకు ఏమన్నా సహాయం చేయాలనిపిస్తే ఆమె అకౌంట్కి రారి, ఆమె ఇన్బాక్స్లో మెసేజ్ చేయర్రి. ఇక మీకు చేయాలనిపిస్తే చేయర్రి. ఇక దాన్ని మించి ఇక ఆమెకు బ్యాడ్ కామెంట్లు కొంచెం ఆఫ్ చేయరు గాయస్, కొంచెం బాధలు ఉన్నది.
హైదరాబాద్కి వచ్చేటప్పుడు పిల్లలు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల పిల్లలు ఇక్కడ పక్కన తెలంగాణ జనం ఎత్తుకుంటే నేను పనికి వెళ్ళి వీళ్ళ ఆదరించి అభిమానించారు.
సరే, కొంచెం చేద్దామా?
ఎండింగ్.
సో గాయస్, ఇగో ఈ రోజుకైతే వేనన్న అయితే లోకల్ పిల్ల మన ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ లోకల్ పిల్ల డేని అయితే బెటర్ చేసిండు అనమాట. అన్న నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మంచి ఒక గరీబోళ్ళ ఫ్యామిలీకి హెల్ప్ చేయాలని కోరుకుంటూ సైన్ ఆఫ్.